అసెంబ్లీ సమావేశాలు ఒక ఇరవై ఐదు రోజుల పాటు జరిగితే ఆయన అరవై రోజులు రానట్టుగా కౌంట్ అవుతుంది. సో అక్కడ చేయగలిగేది ఏముండదు, ఎందుకంటే రాజ్యాంగంలో రాసున్నదాన్నే మనం చెప్పడం జరుగుతుంది. గతంలో చంద్రబాబు నాయుడు గారు చివరిలో రెండు సంవత్సరాలు రాలేదు కదా, అప్పుడేమైంది అన్న మాటలు వినపడినాయి. అసలు ఆ గత ఐదు సంవత్సరాల్లో అసెంబ్లీ జరిగిందే అరవై ఏడు పని దినాలు. ఆఖరి రెండు సంవత్సరాలు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీకి రాలేదో అప్పుడు జరిగిన పని దినాలు ముప్పై ఐదు రోజులు మించి లేవు. సో అరవై రోజులు కంటిన్యూస్గా రానప్పుడే ఆ రూల్ అప్లై అవుతుంది. సో ముప్పై ఐదు పని దినాలకి, అసెంబ్లీ పని దినాలకి ఆ రూలే అప్లై కాదు. అయినా సరే కొంతమంది దాన్ని ఎగ్జాంపుల్గా తీసుకుని మాట్లాడుతున్నారు, అది కరెక్ట్ కాదు.